రామరాజు కోసం వచ్చి భాగ్యం శ్రీవల్లి ధనవంతులు కాదని నిజం బయట పెట్టిన చిన్ననాటి స్నేహితుడు. ఇంతకు ఏం జరిగింది అసలు? రామరాజు కోసం వచ్చి భాగ్యం శ్రీవల్లిల గురించి రామరాజు చిన్ననాటి స్నేహితుడు చెప్పడం ఏంటి అంటే వాళ్ళ గురించి అతనికి బాగా తెలుసా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే భాగ్యం ఆనందరావు ఇద్దరు ప్లాన్ చేసి మొత్తానికైతే వేదవతిని, రామరాజుని, చందుని బోల్తా కొట్టిస్తారు. వాళ్ళ గురించి ఇంకా నర్మదకు ప్రేమకు తెలిసిన ప్రేమ చెప్పడానికి ప్రయత్నించిన నర్మద చెప్పొద్దని చెప్పడంతో వాళ్ళిద్దరి మధ్య క్లాష్ అయితే మొదలవుతుంది. మొత్తానికైతే ఇద్దరి మధ్య ఇంకా జోడీ కుదిరి ఇద్దరు కూడా ఒకరినొకరు విడిచి ఒకరు ఉండలేమంటూ అక్క చెల్లెళ్ళిద్దరూ హత్తుకుంటారు. వాళ్ళని చూసి వేదవతి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూసి తట్టుకోలేకపోతుంది ఇంకా వల్లి అయితే. ఎందుకంటే నర్మదా ప్రేమ శాశ్వతంగా దూరం అయిపోతే ఇంకా ఇంట్లో సంతోషం అనేది ఉండదన్న ఉద్దేశంతో అనుకుంటుంది. కానీ ఇదే విషయాన్ని తీసుకెళ్లి తన తల్లిదండ్రులకి చెప్పేసేసరికి ఏంటమ్మా ఏంటమ్మడు ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడడం ఏంటమ్మా, నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు, నేను ఏం చేయాలో కూడా తెలియడం లేదు అని చెప్పనేసరికి, దేని గురించి అమ్మడు అనగానే, మీకు మీరే బాగానే చెప్పేసి వచ్చేసారు, 10 లక్షల విషయం గురించే మా ఆయన కంగారు పడుతున్నాడు. అమ్మడు నీకు అసలు విషయం తెలియదు కదా, మీ ఆయనకి ఆల్రెడీ ఆ 10 లక్షలు మేము ఇవ్వలేమని చెప్పేశామా అనగానే, మీకేం తెలుస్తుందమ్మా, 10 లక్షలు ఇవ్వలేమని మీరు బాగానే చెప్తున్నారు, ఆయన మాత్రం ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తారు, 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి, అందుకే ఆయన నాతో మాట్లాడడం లేదు, ఆయన ఈ బాధలో ఏదైనా చేసుకుంటే జరగరాంది ఏదైనా జరిగితే అనగానే, పైగా నర్మద కూడా నాకు వార్నింగ్ ఇచ్చింది అనగానే, చూడమ్మడు వాళ్ళ గురించి ఏదో ఒక గుట్టు తెలుసుకో, వాళ్ళని ఆ గుట్టుతో లాక్ చేశామనుకో వాళ్ళు నోరు విప్పరు, నువ్వు ఆ ఇంట్లో మహారాణిలా ఉండొచ్చు అనగానే, వాళ్ళు మంచి వాళ్ళమ్మా, వాళ్ళు ఏ తప్పు చెయ్యరు అనగానే, మంచి వాళ్ళ ముసుగులో ఉండే ఏదో ఒక తప్పు చేస్తారు, ఖచ్చితంగా తప్పు విషయం బయట పడుతుంది, అప్పుడు ఏం చేయాలో అది చెయ్యి అని చెప్పి మాట్లాడేసరికి సరే అని ఇంకా వల్లి కాస్త ఇంటికి వచ్చేసి అదే టెన్షన్లో ఉంటుంది. ఇంకా వీడైతే చాలా టెన్షన్ పడతాడు చందు. సేటు అదే సమయానికి ఎవరో చనిపోయారంటే ఊరు వెళ్ళడంతో కొంచెం ప్రశాంతంగా ఉంటాడు. ఇంకా రామరాజు అయితే ఇంటికి వస్తాడు. ఏంటండి ఈ టైంలో ఇంటికి వచ్చారు అనగానే, అదే నా చిన్ననాటి స్నేహితుడు రంగారావు లేడు అనగానే, అవును రంగారావు అన్నయ్య అని చెప్పాను కానీ తను ఇంటికి వస్తున్నాడు అని చెప్పనేసరికి, అవునా అన్నయ్య ఇంటికి వస్తున్నాడా, ఫ్యామిలీతో వస్తున్నాడా అనగానే అవును ఫ్యామిలీతోనే వస్తున్నాడు అని చెప్పనేసరికి అన్నయ్య గారు అన్నయ్య గారు అనుకుంటూ భాగ్యం వాళ్ళు వస్తారు. రండి రండి అని చెప్పనేసరికి ఏంటి ఇలా వచ్చారు అనగానే ఏమీ లేదు అన్నయ్య గారు చూసిపోదామని అని చెప్పాను కానీ సరే రండి సరైన సమయానికి వచ్చారు అని చెప్పి నా చిన్ననాటి స్నేహితుడు వస్తున్నాడు అని చెప్పాను కానీ అవునా సరే అని ఇంకా లోపలికి వెళ్ళి లోపల కూర్చుంటారు. కూర్చునేసరికి వాళ్ళు కారులో ఫ్యామిలీతో సహా వస్తారు. వీళ్ళ అదృష్టమో వాళ్ళ దురదృష్టమో తెలియదు కానీ ఈ రంగారావు అన్న వాళ్ళు ఒకప్పుడు ఒక చోట ఉండేవారు. వాళ్ళ ఇంట్లో వీళ్ళిద్దరూ పనిచేసేవారు. వాళ్ళక్కడి నుంచి కొంచెం డబ్బుని దొంగతనం చేసుకుని వచ్చేసి ఇక్కడికి వచ్చి సైకిల్ అది కొనుక్కొని ఇడ్లీ వ్యాపారం చేసుకున్నారు. ఇది జరిగి సుమారు 15 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు వేరే ఏరియాలో ఉండేవారు, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు వీళ్ళిద్దరు. సో వాళ్ళు అక్కడి నుంచి వచ్చేస్తారు. వచ్చేసేసరికి వచ్చి ఇలా జరుగుతుంది. కరెక్ట్గా రంగారావు వాళ్ళు వస్తారు. రావడంతో వాళ్ళు వచ్చేసరికి రండి రండి అని చెప్పి చాలా సంతోషంగా ఆహ్వానిస్తారు. అందరినీ పిల్లల్ని అందరినీ పిలిపిస్తారు. అందరినీ పిలిపించేసరికి అందరు కూడా వస్తారు. వల్లికి వాళ్ళు గుర్తుండరు. వల్లి ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం అంటే కొంచెం చిన్నపిల్లలానే ఉంటుంది కదా. సో వాళ్ళని పోల్చుకోలేదు, వాళ్ళు వల్లిని పోల్చుకోలేరు. పోల్చుకోపోయేసరికి అంతా చెప్తారు. తన పెద్ద కోడలు పెద్ద కొడుకు, చిన్న కోడలు చిన్న కొడుకు, నడుపోడు నడుపుకోడలు అని మొత్తం అంతా కూడా అందరికీ పరిచయం చేస్తారు. అందరూ నమస్కారం చేస్తారు. చేసేసరికి అమ్మడు అనుకుంటూ భాగ్యం భాగ్యం వెనకాల ఆనందరావు వస్తారు. ఒక్కసారిగా లేచి రంగారావు నిలబడతాడు. నిలబడేసరికి ఏంట్రా నిలబడ్డావు అని చెప్పాను కానీ వీళ్ళు అనగానే వీళ్ళే వల్లి వాళ్ళు పాపం చాలా కోటీశ్వర్లు. ఈ మధ్యనే మోసం చేస్తే ఫైనాన్స్కి ఇచ్చిన వాళ్ళందరూ కూడా మోసం చేస్తే డబ్బులు మొత్తం పోయి వీధిన పడ్డారు. పాపం అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చి మన దగ్గరే ఉంటారు. తిండి తినడానికి కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. మనకు బాగానే సంపాదించాను కదా అని రమ్మని చెప్పాను అనగాని ఏంటి వీళ్ళు కోటీశ్వర్లా అని చెప్పనేసరికి అవునన్నయ్య గారు వాళ్ళు కోటీశ్వర్లే, ఈ మధ్యనే మోసం చేశారు అనగానే చూడమ్మా వేదవతి, ఎంత కోటీశ్వర్లైనా ఎంత మోసం చేస్తే మాత్రం ఇంత దీనస్థితిలోకి వచ్చారు. మరొక విషయం చెప్తున్నాను రామరాజు, వీళ్ళు నువ్వనుకున్నట్టు కోటీశ్వర్లైతే కాదు అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునన్నయ్య గారు వీళ్ళు కోటీశ్వర్లు కాదు, వీళ్ళు ఒక దొంగల కుటుంబం అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు దొంగల కుటుంబం ఏంటి అని చెప్పాను. కానీ అవునన్నయ్య గారు వీళ్ళు 15 సంవత్సరాల క్రితం మా ఇంట్లో పనిచేసేవారు. వీళ్ళకిద్దరు ఆడపిల్లలు, పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి. ఈ అమ్మాయి మరి పెద్దదో చిన్నదో నాకు తెలియదు, ఎందుకంటే 15 సంవత్సరాల క్రితం కదా, పిల్లలు చిన్నవాళ్ళుగా ఉండడంతో నేను తనని చూసినా గుర్తుపట్టలేకపోయాను. వాళ్ళు దొంగ మా ఇంట్లో పనిచేసేవారు. ఒకరు తోట పని మరొకరు వంట పని చేసుకుంటూ బాగానే నమ్మకంగా ఉండేవారు.
రోజుకి కొంచెం డబ్బు కనిపించకపోయేసరికి సర్లే ఏదో లెక్క తప్పేమో అనుకున్నాను. అలా అలా అబ్జర్వ్ చేసి ఇంట్లో సీసీ కెమెరాలు వేయించడంతో వీళ్ళిద్దరు గుట్టు బయటపడింది. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ఒకేసారి 10,000 అలా తీసేస్తే దొరికిపోతామని రోజుకి కొంత కొంత 1000, 2000, 1000, 2000 అంటూ ఇల్లు ఓడవడానికి వెళ్ళి ఆ బెడ్రూమ్లో ఉన్న బీరువాలోంచి తీసేసేవారు. ఎందుకో అనుమానం వచ్చి ఈయనకి సీసీ కెమెరాలు వేయించారన్న విషయం వీళ్లకు తెలియక వీళ్ళ చేతి వాటంతో అలానే వెళ్ళి డబ్బు తీస్తారు. తీస్తే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. దొరికిపోయేసరికి పోలీసులకు ఫోన్ చేద్దామనుకునే లోపే క్షమించండి అంటూ కాళ్ళు పట్టుకోవడంతో వదిలేశాము. ఇది 15 సంవత్సరాల క్రితం జరిగింది. తర్వాత వీళ్లను ఒక చోట సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ వీణ చూసి నాకు చెప్పారు, ఆనందరావు వాళ్ళు అక్కడ ఉన్నారు అనగానే పోనీలేండి వదిలేసేయండి, ఆడపిల్లలతో ఉన్నారు ఎందుకులేండి వదిలేసేయండి అనగానే సరే అని వదిలేశాను, నువ్వు చెప్పావని ఆడపిల్లలు ఉన్నారని అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి ఇదంతా నిజమా అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంట్రా, 15 సంవత్సరాల క్రితం వీళ్ళు మా ఇంట్లో పనిచేశారు, వాళ్ళనే అడుగు అని చెప్పనేసరికి వాళ్ళు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో అని చెప్పాను. కానీ అవునా, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నామో, నువ్వు అప్పుడు ఆపేవు కదా కాంతం, అప్పుడు ఆపినా ఇప్పుడు నేను పోలీసులు పిలిపిస్తాను, అప్పుడు దొంగతనం చేసి పారిపోయిన వాళ్ళు ఇప్పుడు దొరికారని పోలీసులకు చెప్తాను అని చెప్పనేసరికి వద్దు వద్దండి అంటూ ఆనందరావుకి ముందే కంగారు ఎక్కువ కదా, వెళ్ళి రంగారావు కాళ్ళు పట్టేసుకుంటాడు. పట్టేసుకునేసరికి అసలు విషయం బయటపడుతుంది. చెప్పండి అని చెప్పనగానే అవును మాకు ఎలాంటి డబ్బు లేదు, మేము కోటీశ్వర్లము కాదు, మీ ఇంటి సంబంధం కోసమే మేము అబద్ధాలు చెప్పాము, మోసాలు చేశాము, మా గురించి నర్మదకు ప్రేమకు తెలిసిపోయింది, మేము పేదింటి వాళ్ళమని మేము అబద్ధాలు చెప్పి మోసాలు చేసి వల్లికి పెళ్లి చేశామన్న విషయం తెలిసిపోయింది. అది ఎక్కడ మీకు చెప్తే మా అమ్మాయిని ఇంట్లోంచి బయటకు గెంటేస్తారేమోనన్న భయంతోనే మేము అబద్ధం చెప్పాము, మా ఆస్తులన్నీ పోయాయని, మేము రోడ్డున పడిపోయామని అబద్ధం చెప్పాను, లేదంటే మాకు ఎలాంటి ఆస్తులు లేవు, మేము ఎప్పుడు అదే ఇంట్లో ఉండేవాళ్ళం, ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నాం, మా వేషధారణ మా భాషధారణ ఎప్పుడు ఇలానే ఉంది, మేము కోటీశ్వర్లము కాదు అంటూ కాళ్ళు పట్టుకుని ఇంకా భాగ్యం వాళ్ళు చెప్పేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎంత మోసం చేశారు అంటే కావాలనే మీకు డబ్బు లేకపోయినా 10 లక్షలు నన్ను మాయ చేసి మభ్యపెట్టి తీసుకున్నారా అని చెప్పనేసరికి 10 లక్షలేంటి పెద్దోడా అనగానే అవునా అన్న, పెళ్ళికి 2 రోజుల సమయం ఉందనగా వీళ్ళు నా దగ్గరికి వచ్చి మాకు డబ్బులు సమకూరలేదు, డబ్బు లేదు, పెళ్ళి ఒక 10 రోజులు వాయిదా వేద్దాము అని మాట్లాడితే నిజమేనేమో అనుకుని సేటు దగ్గర అప్పు తీసుకొచ్చి ఇచ్చాను. 10 రోజులు కాదు కదా, 2 నెలలు అయ్యింది. సేటేమో డబ్బులు అడుగుతుంటే ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వాలన్న ఉద్దేశంతో, పైగా నర్మదకి ప్రేమకి నిజం తెలిసిపోయిందని వీళ్ళు నాటకాలు ఆడినట్టున్నారు. నా 10 లక్షలు కూడా ఇవ్వలేమని చెప్పారు నాన్న. నేను ఆ డబ్బు కోసమే మదన పడుతున్నాను. మొన్న నేను డల్గా ఉంటే దేని గురించో ఆలోచిస్తున్నాను అని మీరు నన్ను అడిగారు కదా, నేను ఆలోచించేది ఆ డబ్బు కోసమే అని చెప్పనేసరికి ఏంటిదంతా, నా కొడుకును మాయ చేసి మోసం చేసి డబ్బు తీసుకున్నారా అని చెప్పనేసరికి అది అన్నయ్య గారు అని చెప్పాను. కానీ నాకు అప్పుడే అనుమానం వచ్చింది బావా, ఈ పెళ్లి ఖర్చు అంతా నీ చేత పెట్టిద్దామనుకున్నారు, నీ చేత పెట్టిస్తే ఈ గొడవ ఉండదని, కానీ నువ్వు వాళ్ళే పెట్టుకోవాలి అనడంతో పెద్దోడికి ఇలా సోపేసి 10 లక్షలు తీసుకున్నట్టున్నారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది కాదు అన్నయ్య గారు అనగానే చీ నోరుముయ్యండి, మీరు నిజంగా ఆస్తులు పోగొట్టుకున్నారేమో, అయ్యో రోడ్డున పడ్డారు అని మీ మీద జాలి చూపించాను, కానీ మీరు ఇప్పుడు వరకు చెప్పింది కుట్ర చేసింది ఇదంతా తెలిసాక మిమ్మల్ని క్షమించనే కూడదనిపిస్తుంది. అదే కాదు మావయ్య, ప్రతి విషయంలో ఇంటి పెత్తనం సాధించడానికి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసింది వల్లి అక్క. ప్రతి విషయంలో తనే ముందుండాలని తనే కలగ చేసుకుని మన ఇంట్లో గొడవలు కూడా వచ్చేటట్టు చేసింది అని చెప్పాను. కానీ అవునమ్మా వల్లి, అవునమ్మా ప్రేమ, నువ్వు చెప్పింది నిజమే అనగానే ఈ విషయం మాకు ఆ రోజే తెలుసు. నమ్మిన వాళ్ళు మోసం చేస్తే మీరు తట్టుకోలేరన్న ఒకే ఒక్క కారణం చేతే మేము ఆ రోజు నిజాన్ని దాచిపెట్టాం మామయ్య, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. వల్లి అక్క వాళ్ళకి ఏదో ఒక శిక్ష విధించాలి, లేదంటే అదే తలపొగరుతో ఇలా ఎంతమందిని మోసం చేస్తారో. మా బావగారు ఎంత అమాయకులో, బావగారిని మోసం చేసి 10 లక్షలు తీసుకున్నారు. అందుకే బావగారు ఆ డబ్బు కోసమై ఎంతో స్ట్రగుల్ అనుభవిస్తున్నారు, చాలా టెన్షన్ కూడా పడ్డారు. సేటు నిజం చెప్పేస్తాడేమో, చెప్పేస్తే మీ ముందు తల వంచుకుని నిలబడాలని బావగారు ఎంతగానో కంగారు పడ్డారు అని చెప్పి నర్మదా ప్రేమ చెప్పేసరికి ఇంకా శివ జ్యోత్స్న చెంప సారీ వల్లి చెంప చెల్లు మనిపిస్తుంది వేదవతి. ఏమండి ఏం నిర్ణయం తీసుకుంటున్నారు అనగాని అదే ఆలోచిస్తున్నాను, వీళ్ళని ఇంట్లోంచి బయటకి గెంటేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు మోసం చేసి పెళ్లి చేశారు, ఆడపిల్ల జీవితం కోసం చేశారు అనుకోవచ్చు, కానీ నా కొడుకును మోసం చేసి 10 లక్షల రూపాయలు తీసుకుంటే ఎలా వదిలిపెడతాను? అందుకే వదిలిపెట్టను. అందుకోసమనే నా కొడుకు గురించి అయినా ఆలోచించి వీళ్ళు 10 లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే వల్లిని కాపురానికి తీసుకురమ్మని చెప్తాను అని చెప్పనేసరికి మంచి మాట చెప్పారు అని చెప్పి అందరూ కూడా అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.